స్టేజ్ అని చెప్పడం కోసం కనిపిస్తుంది అనమాట. సో ఏంజల్స్ అనేవాళ్ళు ఇప్పుడు మనం ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నాం, డైలమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నాం, ఊబిలో కూరుకుపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది, మనం బయటకి రాలేకపోతూ ఉన్నాం. సో అలాంటి టైంలో ఏంజల్స్ అనే వాళ్ళు ఒక సైన్ ద్వారా, అంటే బటర్ఫ్లైస్ అని, ఫెదర్స్ అని, ఇవన్నీ కూడా సైన్స్ అన్నమాట. సో అవన్నీ కనిపించినప్పుడు, ఒక నెంబర్ కనిపించిన నెంబర్స్ 11, 22, 33, 000, 111, ఇంకా 444, 555, 666, 777, 888, 999, ఇట్లా 9 దాకా ఉండే నెంబర్స్, కొన్ని ర్యాండమ్ నెంబర్స్ కూడా కనిపించడము, లేదా సింగింగ్ సాంగ్స్ ఉంటాయి, ఒకే సాంగ్ పదే పదే వినిపించడము, ఒకే వర్డ్ పదే పదే కనిపించడము. సో ఇలాగా అది కనిపించినప్పుడు ఇది నాకేనేమో, నా కోసమేనేమో, ఇది నా కోసమే ఈ సైన్ కనిపిస్తూ ఉందేమో అని మనకి లోపల నుంచి ఒక స్ఫురణ వస్తుందన్నమాట. ఆ స్ఫురణ కలిగించేది ఎవరు అనంటే ఏంజల్స్ అన్నమాట. సో ఆ ఏంజల్స్ కి అప్పుడు ఆ క్షణంలో మీరు కనెక్ట్ అవ్వండి అని చెప్తూ ఉన్నారనమాట ఏంజల్స్. అప్పుడు ఆ యొక్క క్షణంలో మనల్ని ఆ స్థితి నుంచి బయటకి తీసుకొని వచ్చే వాళ్ళే, అంటే మాధ్యమంగా ఉండే వాళ్ళే ఈ ఏంజల్స్ అన్నమాట. సో వీళ్ళు మానవాళికి హెల్ప్ చేయడం కోసమే ఈ ఏంజలిక్ రియలం అనేది సృష్టింపబడింది. అంటే ఆ అసెండ్ అయ్యే ప్రాసెస్ లో, ఎవాల్వ్ అయ్యే ప్రాసెస్ లో, మనం ఎవాల్వ్ అయ్యే ప్రాసెస్ లో మనల్ని అసెండ్ చేయడం కోసం ఏంజలిక్ రియలం చాలా మనకి హెల్ప్ చేయడానికి సృష్టింపబడింది అనమాట. సో మనము వాళ్ళు మనకి ఇలా సైన్స్ ఇచ్చినప్పుడు మనం గనక ఆ దారిని ఎంచుకున్నామంటే, ఆ దారిని ఎంచుకున్నప్పుడు అందులో మనకి సక్సెస్ వస్తుంది. సక్సెస్ వచ్చి దాన్ని దాటిన తర్వాత ఒక అవేర్నెస్ వస్తుంది అనమాట లైఫ్ లో కూడా. మనం వాళ్ళు ఇచ్చిన హెల్ప్ని మనం తీసుకొని మనం గనక ఇంప్లిమెంట్ చేస్తే మన లైఫ్ లో మనం అవేర్నెస్ తోటి జీవించగలుగుతాం అనమాట. ఇంకొకటి మనకి ఫ్రీ will ఉంది కదా, సో వాళ్ళు ఇచ్చిన మెసేజ్ని మనం తీసుకొని ఇంప్లిమెంట్ చేయొచ్చు, లేకపోతే చేయకుండా కూడా ఉండొచ్చు. సో చేయలేదనుకోండి, మనకి ఇంకా కొన్ని రోజులు అలా వాళ్ళు పంపిస్తూ ఉంటారు, వాళ్ళు కంటిన్యూస్గా పంపిస్తూ ఉంటారు మెసేజెస్. కొన్ని రోజులు చూసిన తర్వాత మనం అందుకునే స్థితిలో లేనప్పుడు వాళ్ళు ఇంకా ఆపేస్తారనమాట. ఇంకా డిస్కనెక్ట్ అయిపోతుంది. ఆపేయడం అంటే డిస్కనెక్ట్ అయిపోతాం.